మాజీ మంత్రి konathala ramakrishna దూకుడు పెంచారు. రాజకీయ అడుగులు వేస్తున్నారు. ఈ క్రమంలో ఆయన ఏ పార్టీలో చేరతారన్నది తెలియాల్సి ఉంది. వైసీపీలో మాత్రం చేరరని తెలుస్తోంది. TDP కానీ జనసేనలో కానీ కొణతాల చేరుతారని, అనకాపల్లి ఎంపీ స్థానం నుంచి పోటీ చేస్తారని ప్రచారం జరుగుతోంది. అందుకు తగ్గట్టుగానే ఆయన కామెంట్స్ ఉన్నాయి. 2024 నూతన సంవత్సరాన్ని వేదికగా చేసుకుని మీడియాని పిలిచి మరీ జగన్పై విమర్శనాస్త్రాలు సంధించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలకు జగన్ సర్కార్ తూట్లు పొడుస్తోందని ఆరోపించారు. దీంతో ఆయన వైసీపీలోకి వెళ్లరని ధృవీకరించారు. వైసీపీ ఆవిర్భావం నుంచి జగన్ వెంట నడిచిన నేతల్లో konathala ramakrishna ఒకరు. 2004లో రాజశేఖర రెడ్డి konathala ramakrishna అన్ని విధాలా ప్రోత్సహించారు. అనకాపల్లి నుంచి పోటీ చేయించి ఎమ్మెల్యేగా గెలిపించారు. కీలక వాణిజ్య శాఖ మంత్రిగా తన కేబినెట్ లో చోటిచ్చారు. రాజశేఖర రెడ్డి బతుకున్నంత వరకు కొణతాల రామకృష్ణకు అగ్రతాంబూలం ఇచ్చారు. 2009 ఎన్నికల్లో మాత్రం కొణతాల ఓడిపోయారు. వైసీపీలో చేరిన ఫలితం లేకపోయింది. 2014 ఎన్నికల్లో వైసీపీ గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న విజయంను విశాఖ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయించడంలో కొణతాలదే కీలక పాత్ర. కానీ ఆ ఎన్నికల్లో విజయమ్మ ఓటమితో కొణతాలను జగన్ సైడ్ చేశారు. గత ఎన్నికలకు ముందు konathala ramakrishna TDPలో చేరతారని ప్రచారం జరిగింది. కానీ పార్టీలో చేరకుండా కేవలం మద్దతు మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తుండటంతో రాజకీయంగా యాక్టివ్ కావాలని కొణతాల భావిస్తున్నారు. ఏదో ఒక పార్టీలో చేరాలని చూస్తున్నారు. ఏపీలో జగన్ పాలన బాగాలేదని, విశాఖకు పాలనా రాజధాని అవసరం లేదని తేల్చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను అడ్డుకోవడంలో జగన్ విఫలమయ్యారని కూడా కొణతాల ఆరోపిస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే ఆయన TDPలో చేరతారన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఆయన్ను TDPలో చేర్పించాలని అయ్యన్న పాత్రుడు తీవ్రంగా కృషి చేసినట్లు ప్రచారం జరుగుతోంది. గతంలో కూడా ఇదే తరహా ప్రచారం వచ్చినా వివిధ రూపాల్లో ఎదురైన అడ్డంకులతో ఆ ప్రక్రియ నిలిచిపోయింది. ఇప్పుడు అనకాపల్లి ఎంపీ స్థానానికి TDPకి సరైన అభ్యర్థి అవసరం. అందుకే కొణతాలను పార్టీలోకి రప్పించి టిక్కెట్ కట్టబెట్టాలన్న యోచనలో TDP high command ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. కొణతాల వియ్యంకుడే అనకాపల్లి TDP మాజీ ఎమ్మెల్యే కావడంతో ఆయన తెలుగుదేశం పార్టీలో చేరికకు దోహదపడినట్లు తెలుస్తోంది. మరి కొణతాల ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాల్సిందే. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.